Hi friends, welcome to my channel. Menon దగ్గరున్న ప్రియాని జేడీకేడీ కాపాడడానికి రాగానే జేడీ మొబైల్కి ఒక ఫోన్ వస్తుంది. ఇక అది యువరాజ్ నుండి. యువరాజ్ జేడీకేడీలని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. మీరు ఆ ప్రియాని వదిలిపెడతారా, లేదంటే నా గన్ పాయింట్ లో ఉన్న సీఎం తలని పేల్చేయమంటారా అని యువరాజ్ బ్లాక్మెయిల్ చేస్తూ ఉండగా జేడీకేడీ భయంతో వణికిపోతూ ఉంటారు. ఇక మీనన్ ఇలా అంటుంటాడు, మీరు ఇప్పుడు కనుక ఏదైనా యాక్షన్ తీసుకుంటే అక్కడ సీఎం పుచ్చ పేలిపోతుంది, లేదంటే సీఎం కావాలి అనుకుంటే మేము ప్రియాని తీసుకెళ్ళిపోతాం, ఆ తర్వాత ఎక్స్చేంజ్ ఆఫర్లో ప్రియాని హోమ్ మినిస్టర్ని మనం ఎక్స్చేంజ్ చేసుకుంటాం అని మీనన్ అనగానే జేడీకేడీ టెన్షన్గా అటువైపు చూస్తూ ఉంటారు. అప్పుడు యువరాజ్ మళ్ళీ ఏంటి బాయ్ అడుగుతున్నాడు కదా, సమాధానం చెప్పట్లేదేంటి, గన్ పేల్చమంటారా, సీఎం పుచ్చ పేల్చమంటారా, ఫైవ్ ఫోర్ త్రీ అని కౌంట్ చేస్తుంటాడు. కానీ యువరాజ్కి తెలియని విషయం ఏంటంటే అప్పుడే యువరాజ్ని వెతుక్కుంటూ వచ్చిన కౌశికి అక్కడ యువరాజ్ వాయిస్ వినబడి ఏంటి యువరాజ్ వాయిస్ లాగా ఉంది అని అనుకొని బస్ వైపు చూడగానే అక్కడ యువరాజ్ చేతిలో గన్ ఉంటుంది. ఆ గన్ సూటిగా సీఎం తలకుంటుంది. వామ్మో, వీడేంటి సీఎంనే చంపాలని చూస్తున్నాడు, వీడిలా ఎందుకు చేస్తున్నాడు, ఇప్పుడు గనక ఏదైనా జరిగిందనుకో వీడు లైఫ్లో బయటికి రాలేడు అని కౌశికి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో count down four five three two అని అంటూ ట్రిగ్గర్ మీద చేపెట్టబోతున్న యువరాజ్ చేయిని ఒక ఇటుక పెళ్ళతో కౌశికి కొట్టేస్తుంది. దాంతో యువరాజ్ చేతిలో నుండి గన్ పక్కకి పడిపోతుంది. ఇక ఫోన్ స్పీకర్లో ఉండడంతో అది జేడీకేడీలకి మీనన్కి అర్థమవుతుంది. ప్రిన్స్ ఏమైంది అని మీనన్ అరుస్తూ ఉండగా ఎవరో నన్ను టార్గెట్ చేస్తున్నారు బాయ్ అని యువరాజ్ అంటూ ఉంటాడు. కానీ యువరాజ్ విషయం కౌశికి తెలిసిపోయిందని యువరాజ్కి తెలియకూడదని యువరాజ్ని కొట్టి కౌశికి ఆ బస్ వెనకాలకి వెళ్ళి దాక్కుంటుంది. ఇక యువరాజ్ అక్కడ నుండి బస్ నుండి బయటికి వచ్చేస్తాడు. జేడి రమ్యకి ఫోన్ చేసి సీఎంని అక్కడ నుండి సేఫ్గా తీసుకెళ్ళమని చెప్తుంది. ఇక జేడీకేడి మీనన్ వైపు అదో రకంగా చూస్తుండగా మీ కాన్ఫిడెంట్ ఏంటి అని మీనన్ అరుస్తూ ఉంటాడు. ఇక మీనన్ రౌడీలు జేడీకేడీలపై అటాక్ చేయబోతుండగా జేడీకేడి ఇద్దరు జట్టుగా కలిసి ఆ మీనన్ రౌడీలపై విరుచుకుపడతారు. ఎంతమంది రౌడీలు జేడీకేడీలని రౌ రౌండప్ చేసినా కూడా లాభం లేకుండా పోతుంది. ఇక లాస్ట్ రౌడీలని జేడీకేడి కొడుతూ ఉండగా అక్కడ నుండి మీనన్ మాయమైపోతాడు. ఇక మీనన్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని జేడీకేడి అనుకుంటూ చా మళ్ళీ మిస్ అయ్యాడు అని అనుకుంటూ ఉంటారు. ఇక జేడీని ప్రియ వాటేసుకొని thank you JD అని అంటూ ఉంటుంది. ఇక ఆ మీనన్ ఆ బోట్ కిందున్న చిన్న బోట్ని పట్టుకొని అక్కడ నుండి ఎస్కేప్ అయిపోతాడు. ఏంటి నేనేమైనా హోమ్ మినిస్టర్ని కమిషనర్ని అనుకున్నారా? నేను డెత్ సైన్ని, సైన్ ఆఫ్ డెత్ని, నన్ను పట్టుకోవడం అంత సులువు కాదు. మళ్ళీ నీ ముందుకు వస్తా. ఇరవై ఐదేళ్ల క్రితం ఏం జరిగిందో, నా మీద నువ్వెందుకు పగపట్టావో నేను తెలుసుకొని మరి మీ ముందుకొస్తా. ఈరోజు ప్రశాంతంగా పడుకోండి, రానున్న రోజుల్లో మీరు నిద్రపోలేరు, జేడి గుర్తుపెట్టుకో అని మీనన్ అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు ప్రియాని తీసుకొని జేడీకేడి సీఎం దగ్గరికి చేరుతారు. నాన్న అంటూ సీఎంని వాటేసుకుంటుంది ప్రియా. కేదార్ని అక్కడ చూసి మేఘన షాక్ అవుతుంది. సీఎం కృతజ్ఞతగా మీ ప్రాణాలని తెగించి మమ్మల్ని కాపాడారు, మీలాంటి వాళ్ళు ఉండేపటికే మేము ఇంత ప్రమాదంలో కూడా ప్రశాంతంగా ఉండగలుగుతున్నాం, మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అని సీఎం జేడీకేడీలని అంటుండగా, సార్ అంత పెద్ద మాటలొద్దు, ఇది మా డ్యూటీ అని జేడీకేడీ అంటూ ఉంటారు. ఇక అలా కాదు, నేను ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళాలి, మీరు నన్ను ఒకసారి ఆఫీస్లో కలవండి అని అంటూ ఉంటాడు సీఎం. అలాగే అంటారు జేడీకేడి. సీఎం వెళ్ళిపోయాక మేఘన మీరేంటి ఇద్దరు కలిసి వచ్చారు అని అంటూ ఉండగా ఇక అక్కడున్న రమ్య ఏంటి వీళ్ళిద్దరూ నిజంగా గొడవ పడ్డారని నువ్వు అనుకున్నావా అని అంటూ అదంతా ప్లాన్, మీనన్ని పట్టుకోవడానికి ప్లాన్ అని అంటూ ముందు రోజు జరిగిందంతా చెప్పేస్తుంది. వా అని షాక్ అయి వెనక్కి అడుగులు వేసి పిల్లర్ని గుద్దుకుంటుంది మేఘన. ఇక అసలు నీకు కూడా విషయం చెప్దామనుకున్నాను కానీ నీకు కాస్త స్క్రూలూజ్ కదా అందుకే చెప్పలేదు అని అంటూ ఉంటుంది జేడి. అని కోపంగా చూస్తుంది మేఘన. అయినా మేమిద్దరం విడిపోతామని ఎలా అనుకున్నావు, ఈ కేడి ఐడెంటిటీయే జేడీ కదా అని కేడి అంటూ ఉండగా జేడీ బలమే కేడీ కదా అని జేడీ అనేస్తుంది. ఆ మాటలకి షాక్ అయిన మేఘన వీళ్ళు జేడీ కేడీలా మాట్లాడుతున్నారా జగదాత్రి కేదార్లాగా మాట్లాడుతున్నారా అని షాక్ అవుతూ ఉంటుంది. మరోవైపు ఇంట్లో కేదార్ జగదాత్రి కూడా చేరుకుంటారు. కానీ కౌశికి బాధగా ఉంటుంది. ముందు రోజు యువరాజ్ని చూసిన సీన్ పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. అసలు వీడెందుకు ఇలా చేస్తున్నాడు, ఆ మీనంతో వీడెందుకు చేతులు కలిపాడు, నిజం తెలుసుకోవాలి, ఇదంతా ఇక్కడితో ఆపేయాలి అని అనుకుంటూ యువరాజ్ని వెతుక్కుంటూ రూమ్కి వెళ్తుంది. కానీ అక్కడ యువరాజ్ ఉండడు. నిషిక యువరాజ్ ఎక్కడా అని అరుచుకుంటూ హాల్లోకి వస్తుంది. ఇక అప్పుడే యువరాజ్ కూడా అక్కడికి వస్తాడు. యువరాజ్ అని కౌశికి ఏదో మాట్లాడబోతుండగా అప్పుడే ముత్తైదువులు ఇంట్లోకి వస్తారు. ఇక వైజయంతిని వాళ్ళ కోడలి సీమంతానికి పిలుస్తూ ఉంటారు. ఆ తర్వాత కౌశికి కూడా ఏడో నెలంట కదా, సీమంతం ఎప్పుడు చేస్తున్నారు అని అనగానే ఇక వైజయంతి నిష్ఠూరంగా ఇలా అంటుంటుంది, తనకి అత్తింటి వాళ్ళు ఎక్కడున్నారు సీమంతం చేయడానికి అని అనగానే ఆ ముత్తైదు పక్కనున్న ఇంకో ఆవిడ పుట్టింటి వారు ఉన్నారు కదా, మీరు చెయ్యొచ్చు కదా, ప్లాన్ చేయట్లేదా అని అనగానే వైజయంతి ఇంకా నిష్ఠూరంగా కౌశికి పుట్టింటి వారు ఎక్కడున్నారు అని అనేస్తుంది. అదేంటి మీరందరూ కౌశికి పుట్టింటి వాళ్ళే కదా అని వచ్చిన ఆవిడ అంటుండగా నీకు అర్థం కావట్లేదు, మేమందరం పుట్టింటి తరపున వాళ్ళం, పుట్టింటి వాళ్ళం కాదు, అయినా రేపు మేమందరం వస్తాం, మీరు వెళ్ళండి అని వాళ్ళని పంపించేస్తుంది. ఇక ఆ తర్వాత కౌశికి బాధపడుతూ ఉండడం గమనిస్తారు జగదాత్రికి. వైజయంతి ఇంకా ఇలా అంటుంటుంది, ఏమనుకోకు, మేము పుట్టింటి తరపు వాళ్ళమే కానీ పుట్టింటి వాళ్ళం కాదు కదా, నీ భర్త రాలేని స్థితిలో ఉన్నాడు, మీ నాన్న లేరు, అమ్మ దగ్గర లేదు, అందుకే అలా అన్నాంలే అని వైజయంతి అంటూ ఉంటుంది. నిషిక ఇంకా ఘోరంగా, అవును అసలు భర్త వస్తాడని ఎలా అనుకుంటారు, కాదనే వెళ్ళిపోయారు కదా, అయినా వాళ్ళిద్దరు కలిసి లేరు కదా అని అంటుండగా జగదాత్రి కేదార్లు పాపం అన్నట్టు చూస్తూ ఉంటారు. అప్పుడు వైజయంతి మళ్ళీ ఇలా అంటుంటుంది, అయినా రేపు నువ్వు ఫంక్షన్కి రావద్దమ్మా, అక్కడ నిన్ను నలుగురు నాలుగు మాటలు అంటుంటే మేము భరించలేం అని అంటూ మేమందరం వెళ్తాం, నువ్వు ఒక్కదానివి రావద్దు అని అంటుంటుంది వైజయంతి కౌశికిని. అప్పుడు జగదాత్రి ఇంట్లో శ్రీమంతం పెట్టుకొని మీరెక్కడికి వెళ్తారు, వెళ్ళే తీరికెక్కడుంది అని అనేస్తుంది జగదాత్రి. ఇంట్లో సీమంతమా ఎవరిది అని అనగానే కేదార్ పైకి లేచి కౌశికి అక్కది, నేను దాత్రి కలిసి చేస్తున్నాం, మీరందరూ కూడా ఉంటారు అని కేదార్ అనగానే వైజయంతి నిషిక ఇద్దరు ఫైర్ అవుతూ ఉంటారు. మీరెవరని తనకి శ్రీమంతం చెయ్యడానికి అని అంటూ ఉండగా ఇక యువరాజ్ కూడా మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు ఆపండి అని అంటూ ఉంటారు. అప్పుడు మీకు హక్కు లేదని చెప్పడం మీరు కరెక్ట్ కాదు, అసలు కౌశికి సీమంతం చేయడానికి వాళ్ళకు హక్కు ఉంది అని సుధాకర్ అంటూ ఉంటాడు. మాకు లేని హక్కు వాళ్ళకెక్కడి నుంచి ఉంటుంది అని వైజయంతి అంటుండగా మీరే అన్నారు కదా కౌశికి మీ ఇంట్లో వాళ్ళు కాదని, వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు చేస్తున్నారు, అయినా మీరు కాదన్నప్పుడు కాదన్నట్టు ఉండండి, వాళ్ళు ఖచ్చితంగా చేసి తీరతారు అని అంటుండగా కౌశికి లేదు నాకే సీమంతం అవసరం లేదు అని అనగానే జగదాత్రి నాలుగు మాటలకి భయపడి అలా చేస్తే ఇప్పుడు తప్పన్న వాళ్ళ మాటలకి భయపడినట్టు అవుతుంది వదిన, బాధపడాల్సి వస్తుంది. ఈ సీమంతం ఒకేషన్ లాగా కాకుండా పిల్లలకి దీవెనలకు పనిచేస్తుంది అని అంటూ ఉంటుంది జగదాత్రి. నలుగురు మాటలు అనడానికా అని మళ్ళీ నిషిక అంటూ ఉండగా ఇక బావగారు వస్తారు, శారీ పెడతారు, అక్షంతలు వేస్తారు, ఎవరు ఏమి అనకుండా ఫంక్షన్ పూర్తి చేసే బాధ్యత మాది అని జగదాత్రి కేదార్లు అంటారు. ఇక వైజయంతి యువరాజ్ నిషిక రూమ్లోకి వెళ్ళి ఎలాగైనా సీమంతాన్ని ఆపాలని, సుధాకర్ని కేదార్ని వేరు చేయాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సీమంతం బాగా జరుగుతుందా? సురేష్ వస్తాడా? నిషికా ప్లాన్ సక్సెస్ అవుతుందా? జగదాత్రి ప్లాన్ సక్సెస్ అవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.